నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలో నిన్నటి నుంచి భారీగా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా వెంగల్ పహాడ్ మరియు గౌరారం వాగులు రోడ్డుపై నుంచి పారుతున్నాయి. డిచ్పల్లి సీఐ మల్లేష్, ఇందల్వాయి తహసీల్దార్ వెంకట్రావులు ప్రమాదకరంగా మారిన వాగుల వద్ద ఉండి పరిస్థితులను గమనించి నిజామాబాద్ వెళ్లే వాహనదారులను డిచ్పల్లి, రాంపూర్, లోలం, ఎల్లారెడ్డిపల్లి మీదుగా ధర్పల్లి, భీమ్గల్ వాహనాలను దారి మళ్లిస్తున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ మరో మరో రెండు రోజులు భారీ వర్షాలు కురుస్తున్నందున వాతావరణ అధికారులు హెచ్చరికల మేరకు ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని కోరుతున్నారు.
ఇంత పూత నీళ్ళ ఇంత పూత నీళ్ళు ఎందుకు పోతున్నాయి? చాలా మధ్యలో తెంపేసి అడ్డం నీళ్ళు వెళ్ళిపోతుంది.
ఇంక ఇది అలిగేలే, అలిగైతే ఇంకా బాగుంటుంది.
సూచన: రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం అధిక అధికంగా కురిసే అవకాశం ఉన్నది. కనుక కనుక పశువుల కాపర్లు, జాలర్లు, రజకులు, పశువుల కాపర్లు, ప్రజలు మీ మీ ప్రయాణాలను వాయిదా వేసుకోగలరు. కనుక గ్రామానికి దగ్గరున్న చెరువుల వద్ద కానీ, చేపలు పట్టడానికి కానీ బెస్తవారు, చేపలు పట్టేవారు వెళ్ళకూడదు. కొన్ని గ్రామంలో చిన్న చిన్న లో కలవర్ట్స్ ఉన్నాయి. ఆ నీటిని దాటే ప్రయత్నము చేయకూడదు. మీ ఏమైనా అత్యవసర ప్రయాణాలు ఉంటే తాత్కాలికంగా విరమించుకొని వర్షం తగ్గిన తర్వాత మీ మీ పనులు చూసుకోగలరు. అంత మటుకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండగలరు. ఈ సీజన్ అంటే ఈ వర్ష వర్షం కురుస్తున్న సమయంలో పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, పంచాయతీ శాఖ శాఖ వారు, ఇరిగేషన్ వాళ్ళం అందరం మా మండల స్థాయిలో ఉన్న ఆఫీసర్లు అందరం అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందరూ అందుబాటులో ఉండి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నాము. కనుక ప్రజలు కూడా మాకు సహకరించగలరని తెలియజేస్తున్నాము. పంచాయతీ కార్యదర్శులకు సూచించినాము. టామ్ టామ్ ద్వారా, గ్రామ మైకు ద్వారా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయగలరని సూచించినది. ఎలక్ట్రిసిటీ శాఖ వాళ్లకు విద్యుత్ స్తంభాలు ఎక్కడైతే ఉన్నాయో అలర్ట్గా ఉండమని చెప్పగలని చెప్పనైనది. మరియు ప్రజలు కూడా అటువంటి ఆ తుప్పుపట్టిన ఇనుప స్తంభాల, విద్యుత్ స్తంభాల వద్దకు వెళ్ళకూడదని పంచాయతీ సెక్రటరీల ద్వారా, ఎంపీఓ గారి ద్వారా, ఎంపీడీఓ గారి ద్వారా ప్రజలకు కూడా అప్రమత్తం చేయనైనది. మేము మండల స్థాయి అధికారులం అందరము ఈ మండల స్థాయిలో అందుబాటులో ఉంటాము. ఏవైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తేగలరు. మరియు ఈ వర్షానికి ఏవైతే ఇల్లు కూలే పరిస్థితి ఉన్నాయో దాంట్లో నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా కూడా సూచించనైనది. అటువంటి ఏవైనా ఉంటే కూడా పంచాయత్ సెక్రటరీ ద్వారా మండల స్థాయి అధికారులకు తెలిపినచో తగు చర్య గైకొనబడునని ప్రజలకు సూచిస్తూ జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియచేయనది.
పల్లి సిరికొండ భీమ్గల్ వెళ్లే ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. అధిక వర్షాలు గత రెండు రోజుల నుంచి ఉన్న తుఫాను వల్ల కారణంగా మరో రెండు రోజులు తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఈరోజు రాత్రి నుండి ఈ పాటితాండా వద్ద భీమ్గల్ వెళ్ళే భీమ్గల్ ధర్పల్లి సిరికొండ వెళ్ళే ఈ రహదారి ఈ ఓవర్ఫ్లో అవుతున్నది అండర్ కన్స్ట్రక్షన్ బ్రిడ్జ్ వద్ద. కాబట్టి ఇక్కడ రోడ్డు మూసివేయబడింది. ఈ ధర్పల్లి ఇందల్వాయి నుండి ధర్పల్లి వెళ్ళే ప్రజలు గన్నారం వైపు నుంచి నల్లబెల్లి తాండా మీదుగా వెళ్ళాలి, లేదా రాంపూర్ డిచ్పల్లి రాంపూర్ నుంచి ఎల్లారెడ్డిపల్లి వయా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ పాత ఇండ్లలో నివసించే ప్రజలు సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళాలి. చిన్న చిన్న రోడ్డు వద్ద ఓవర్ఫ్లో అయ్యే చెరువులు మన అలుగు వారుతున్నందున రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. అత్యవసరం అయితేనే ప్రయాణం చేయాలి, లేదంటే ప్రజలందరూ ఈ వర్షం పూర్తిగా తగ్గి వరదలు ఉధృతి తగ్గే వరకు ఇండ్లల్లోనే ఉండాలని పోలీసు వారి విజ్ఞప్తి.